అన్న ఐదు ఏళ్ళు నోట్లోకి వెళ్తాయి. ఇప్పుడు ఒక నెలకు సరిపడా ఎవడు ఆహార పదార్థాలు అందజేయలేడు కదా. ఓ మూడు వేలు పింఛన్ ఇస్తే ఓ పది రోజులు సరిపోతుంది. మరి మిగతా ఇరవై రోజులు ఎలా కలపాలి? వాడి ఆరోగ్యం ఏంటి? ఇవన్నిటినీ మొత్తం దృష్టి పెట్టుకొని అన్నిటి మీద కార్యక్రమాల మీద నిమగ్నం అయ్యి ఇప్పుడు అలా కార్యక్రమాలు చేపడితే కానీ ప్రజలు ఆదరిస్తారు తప్ప, నేను నవరత్నాలు ఇచ్చాను, లేదా రెండు వందల యూనిట్లు కరెంట్ ఇచ్చాను, లేకపోతే పింఛన్లు ఇచ్చాను అంటే దానివలన రాష్ట్రం అభివృద్ధి చెందదు. ఇవ్వాలి, వృద్ధులకు పింఛన్ ఇవ్వాలి కాదను. అయితే మిగతా అనవసరమైన చాలా ఉన్నాయి స్కీములు. ఆ స్కీములన్నీ తగ్గించి వాళ్ళ విద్యుత్ బిల్లులు చూస్తుంటే, డిమాండ్ చూస్తుంటే ఒక్కొక్కళ్ళకి బాధలు ఎలా ఉంది. కరెంటు కాల్చేది నూట యాభై రూపాయలు, అదనపు రుసుములన్నీ కింద పెట్టేయి మూడు వందల రూపాయలు, మొత్తం నాలుగు వందల రూపాయలు వసూలు ఇలా చేస్తున్నారు. దీనివలన నువ్వు ఎన్ని నవరత్నాలు ఇస్తే ఆ కరెంటు బిల్లు కట్టుకోవాలి? సాధారణ మనిషికి సైతం వెయ్యి రూపాయలు బిల్లు వస్తుంది ఒకరోజు.